దేవుడు మనకిచ్చే స్వాస్థ్యం కూడా ఎలా ఉంటుంది అని అంటే అంతకు మించి మనలో ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని, అంతేకాదు ఒక ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని కూడా మనలో కలిగిస్తుంది. ఎంతో ఉన్నతమైనది ఆ అనుభవం అనేది మనకు తెలుసు. అయితే ఇక్కడ దేవుడు మనకిచ్చే స్వాస్థ్యము ఎలాంటిది అని అంటే అది తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము అనేది ఈ వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాము. అంటే ఈ తేజోవాసులు అనే మాటకి కాస్త మనం ఆలోచించినప్పుడు, తేజోవాసులు అన్నప్పుడు తేజ సంబంధమైనటువంటి నివాసం కలిగిన వాళ్ళు, ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళు వెలుగు సంబంధులు అనేది మనం గ్రహించాలి. ఈ వెలుగు సంబంధులైనటువంటి వారికి ఏర్పాటు చేయబడిన స్వాస్థ్యములో మనల్ని పాలిభాగస్తులుగా చేసిన దేవునికి మీరు కృతజ్ఞతాస్తుతి చెల్లించవలెనని దేవునిని బతిమాలు కొనుచున్నాను అని పరిశుద్ధుడైన పౌలు పత్రికలో వ్రాస్తున్నాడు. ప్రియులారా, ఈ తేజ సంబంధమైనటువంటి వ్యక్తులు అంటే ఈ వెలుగు సంబంధులు వారికి నిర్ణయించాడు ఆ స్వాస్థ్యాన్ని అన్నప్పుడు మనము కూడా ఈ వెలుగు సంబంధమైనటువంటి వ్యక్తులమై ఉండాలి. పరిశుద్ధుడైన పౌలు ఎఫెసీ సంఘానికి కూడా పత్రిక రాస్తున్నప్పుడు ఇదే మాటలు చెప్పాడు ఆయన. మీరు ప్రభువుకి ఏది ప్రీతికరమో వాటిని పరీక్షించి తెలుసుకొని వెలుగు సంబంధుల వల్లే మీరు నడుచుకొనుడి. అంటే ఆ వెలుగు సంబంధమైన క్రియలు మనలో ఉండి తీరాలి. ఆ స్వాస్థ్యము మనం పొందుకోవాలి అనుకున్నప్పుడు, ఆ స్వాస్థ్యంలోనికి మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు మనము ఈ వెలుగు సంబంధమైనటువంటి బ్రతుకు బ్రతకాలి. వెలుగు సంబంధమైన క్రియలు మనలో ఉండి తీరాలి. వెలుగు సంబంధమైన క్రియలు అని అంటే వెలుగు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసయ్యే చెప్పాడు, నేను లోకానికి వెలుగై ఉన్నాను అని. ఈ గాఢాంధకారపు లోకానికి, ఈ చీకటి లోకానికి యేసుక్రీస్తు వెలుగై వచ్చి వెలుగును చూపించాడు. అంతవరకు లోకం చీకటి, గాఢాంధకారం. యేసుక్రీస్తు వెలుగై ఈ లోకానికి వచ్చాడు. ఆ వెలుగుని మన మీద ప్రకాశింపచేశాడు. అప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో మనకు తెలిసింది. వెలుగు లేకపోతే మనం ఎంత చీకట్లో ఉన్నది మనకు తెలియదు. వెలుగులో లేకపోతే మన శరీరం మీద ఏమున్నది మనకు తెలియదు. ఎక్కడ నడుస్తున్నాము, ఏం తింటున్నాము, ఎక్కడ తిరుగుతున్నాము, ఏమి సంపాదించుకుంటున్నాము, ఇవన్నీ చీకట్లో ఉన్నప్పుడు మనకు తెలియదు. బాగానే బ్రతుకుతున్నాను, ఆస్తులు కూర్చుకుంటున్నాను, అంతస్తులు కట్టుకుంటున్నాను, పొలాలు కొంటున్నాను, ఒకవేళ ఈ సంతృప్తి ఉంటుందేమో. కానీ ఈ లోకాన్ని నేను విడిచిన తర్వాత నేను ఏమవుతాను? ఈ లోకంలో ఎలాంటి బ్రతుకు నేను బ్రతకాలి? అయినా ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాను? దేవుడు నిర్ణయించిన బ్రతుకే బ్రతుకుతున్నానా, లేక దేవుడు నిర్ణయించని దేవుని చిత్తంలో లేని బ్రతుకు బ్రతుకుతున్నానా? ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం వెలుగులో మనకు దొరుకుతుంది. ప్రియమైన సహోదరులారా, ఇన్ని లైట్లు కట్టారు కనుక నా షర్ట్ ఏదైనా మురికి నా షర్ట్ మీద పడితే వెంటనే గుర్తించేస్తాను. అదే నేను చీకట్లో ఉంటే నా చొక్కా మీద ఏం పడిందో నాకు తెలియదు కదా. అంతే బ్రతుకులో కూడా మనం వెలుగు సంబంధమైనటువంటి వ్యక్తులు కావాలి. ఆ వెలుగు ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నప్పుడు ఆ యేసుక్రీస్తుకు సంబంధించిన క్రియలు, ఆయన అడుగుజాడలు, ఆయన యొక్క అభిష్టం, ఆయన యొక్క ఊహలు, ఉద్రేకాలు, ఉద్దేశాలు ఇవన్నీ క్రీస్తుకు సంబంధించినవై మనలో ఉండాలి. అందుకే పరిశుద్ధుడైన పౌలు అన్నాడు, క్రీస్తు యేసును గూర్చిన ముద్రలు నా శరీరమందు ముద్రించబడి ఉన్నాయి అని పరిశుద్ధుడైన పౌలు చెప్తూ వచ్చాడు. ఇక్కడ నేను మీతో చెప్పాలనుకున్నది, ఈ స్వాస్థ్యము ఎవరికి అని అంటే, ఈ స్వాస్థ్యము తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యము. ఎవరైతే ఈ తేజ సంబంధమైన బ్రతుకుని బ్రతికి వెలుగు సంబంధులై ప్రభు యొక్క వెలుగులో నడిపించబడతారో అలాంటి వారికి ఈ తేజోవాసుల పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలు దొరుకుతుందనేది ఈ వాక్యంలో మనం గ్రహించాలి. ఈ రోజున మన క్రైస్తవ్యంలో కొనసాగుతున్నది ఏదో తాత్కాలికంగా, ఏదో నామకవాస్తిగా కానే కాదండి. ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం చదువుతున్నాం, పరిశుద్ధులైన ప్రభుని ఆరాధన చేస్తున్నాం, మనం నీతి కలిగిన మార్గంలో నడిపించబడుతున్నామని సంతృప్తి పొందుతున్నాము. అయితే దీనంతటికీ మనకు ఒక ప్రతిఫలం ఉంది. ఏదో గాలికి ప్రయాసపడినట్లుగా మనం ప్రయాసపడట్లేదు, కానీ ఒక నిరీక్షణతోనే, ఒక గురితోనే మనం ఈ క్రైస్తవ్యంలో మనం ముందుకి కొనసాగుతూ ఉన్నాము. ఎందుకంటే దీనంతటికీ ఒక ప్రతిఫలం ఉంది. ఆ స్వాస్థ్యంలోనికి ప్రభు మనల్ని తీసుకుని వెళతాడు. ఎవరైతే తేజోవాసులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళతో కూడా కలిసి నివసించే భాగ్యం ప్రభు మనకు అనుగ్రహిస్తాడు.